Hi friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం.
మీరు పెళ్లి చేసుకోవడానికి లేదా లివింగ్ రిలేషన్కి ఈరోజు ఒక అందమైన అమ్మాయిని చూడబోతున్నారు. ఈమెను పెళ్లి చేసుకునేవారు ఈమెతో చాలా సంతోషంగా జీవించవచ్చు. ఎందుకంటే మీరు ఈ అమ్మాయి ఫోటోను చూస్తే మీకే అర్థమవుతుంది. అందరు అబ్బాయిలకి అందమైన అమ్మాయే కావాలంటారు. మా దగ్గర అందంగా లేని అమ్మాయిలు కూడా ఉన్నారు. అలాగే మీ జీవితంలో చూడని చాలా అందమైన అమ్మాయిల డీటెయిల్స్ కూడా మాకు ప్రతిరోజు వస్తుంటాయి. ఈ అమ్మాయి బాడీ కలర్ తెలుపు రంగు, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నారు. మీకు తప్పకుండా ఈ అమ్మాయి నచ్చుతారు. ఈ అమ్మాయి భర్త పెద్ద తాగుబోతు అని చెప్పారు. అందువల్లనే రెండో పెళ్లి కోసం మనకు డీటెయిల్స్ సెండ్ చేశారు. ఈ అమ్మాయి వయసు అంత ఎక్కువేమీ కాదు. చాలా తక్కువ వయసులోనే ఈమె తల్లిదండ్రులు ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లికి ముందు కూడా భర్తకు మద్యం తాగే అలవాటు ఉండేది. కానీ పెళ్ళైన తరువాత భర్త విపరీతంగా మద్యానికి బానిసయ్యారు. ఈ అమ్మాయి ఏమనుకుంది అంటే మెల్లమెల్లగా భర్త మద్యం తాగడం మానేస్తాడు అని అనుకుంది. కొన్ని హోమియోపతి మందులు ఈమె భర్తకు సీక్రెట్గా టీలో కలిపి ఇచ్చేది. ఆ హోమియోపతి మందులు వేసుకుంటే మద్యం తాగడం మానేస్తారు అని ఈమె ఇంటి పక్కన ఉన్న అంకుల్ ఒక ఆయన చెప్పారు. అయినా సరే భర్త మద్యం తాగే విషయంలో ఎటువంటి మార్పు రాలేదు. ఈ అమ్మాయి వయసు తక్కువే కానీ భర్త వయసు చాలా ఎక్కువగా ఉంది. ఆ కారణం చేత ఈమెకు పిల్లలు పుట్టలేదు అని చెప్పారు. ఈమె భర్తకు ఆల్రెడీ వేరే అమ్మాయితో పెళ్ళయ్యింది. ఆ అమ్మాయి అనారోగ్య కారణంగా చనిపోవడం వలన ఇప్పుడు ఈమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ అమ్మాయి జీవితం పాడైపోయిందని చాలా బాధపడుతూ మనకు డీటెయిల్స్ సెండ్ చేశారు. ఎందుకంటే ఈమెకు పిల్లలు లేరు, అలాగే మద్యం తాగే భర్త దొరికాడని చాలా బాధపడుతున్నారు. భర్తను మద్యం నుండి దూరం చెయ్యాలి అని చాలా ప్రయత్నించారు. కానీ భర్తలో ఎటువంటి మార్పు రాలేదు. కొత్త జీవితాన్ని వేరే అబ్బాయితో ప్రారంభించాలి అని ఆశతో ఈమె భర్తకు విడాకులు ఇచ్చారు. భర్త కూడా ఈమెకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించాడు. ఇప్పుడు భర్త నుండి ఎటువంటి ప్రాబ్లము లేదు అని చెప్పారు. ఇప్పుడు భర్త నుండి ఎటువంటి ప్రాబ్లము ఈమెకు లేదు. ఈమె నిర్ణయం మంచిదో కాదో మనం చెప్పలేము. కానీ ఒక మంచి అబ్బాయి ఈమె జీవితంలోకి వస్తే మరలా ఈమెకు సంతోషం దొరకచ్చు. ఈమె మనకు పంపిన డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. ఈ అమ్మాయి పేరు భాగ్యలక్ష్మి. 34 సంవత్సరాల వయసును కలిగి చాలా అందంగా ఉన్నారు. పెళ్ళయ్యి 6 సంవత్సరాలు అయ్యింది అని చెప్పారు. భర్తలో మార్పు కోసం ఎదురు చూసి అలసిపోయి భర్త నుండి విడాకులు తీసుకున్నారు. బీదవారైనా పర్వాలేదు పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు. మద్యం తాగని వ్యక్తి అయితే పెళ్లికి సిద్ధపడతాను అని అంటున్నారు. ఈ అమ్మాయి భర్త ధనవంతుడే, కానీ మద్యం తాగి ఈమెను అప్పుడప్పుడు కొడుతూ ఉండేవాడు. మద్యం మత్తులో కొట్టేవాడే కానీ మద్యం తాగకుండా ఉంటే చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఈ విషయాన్ని కూడా ఆమె మనకు చెప్పారు. మద్యం మత్తులో కొట్టేవాడే కానీ మద్యం తాగకుండా ఉంటే చాలా ప్రేమగా చూసుకునేవాడు అనే విషయాన్ని కూడా మనకు చెప్పారు. కుటుంబ ఖర్చులకు డబ్బులు కూడా ఈమె భర్త ఇచ్చేవాడు కాదు. బంగారం కొనుక్కోవాలి, సొంత ఇల్లు కావాలి, ఖరీదైన పట్టుచీరలు కట్టుకోవాలి అనే ఆశలైతే ఈమెకు లేవు.
చాలా సాధారణ జీవితాన్ని జీవించడానికి ఈమె సిద్ధపడి ఉన్నారు. ఒక కుటుంబం ఏర్పాటు చేసుకుని పిల్లలను కని చాలా సంతోషంగా జీవించాలి అని ఆశపడి మనకు రెండో పెళ్లి కోసం డీటెయిల్స్ పంపించారు. ఈమెకు కోపం ఎప్పుడూ రాదు అని చెప్తున్నారు. ఇటువంటి అమ్మాయి దొరకడం ఈ రోజుల్లో చాలా కష్టం. కోపం లేని భార్య దొరకడం చాలా అదృష్టం అనే చెప్పచ్చు. ఇటువంటి అమ్మాయి దొరకడం ఈ రోజుల్లో చాలా కష్టం. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునే అబ్బాయి కూడా ఈమె మీద ఎప్పుడూ కోపపడిన వ్యక్తిగా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇంటి పనులు, వంట పనులు అన్నీ చక్కగా చేసి పెడతాను అని చెప్తున్నారు. ప్రస్తుతం ఎటువంటి ఉద్యోగము ఈమె చేయడం లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి చదివిన చదువు 10th class. కాబోయే భర్తను చాలా బాగా చూసుకుంటాను అని మనకు చెప్తున్నారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెకు ఒక మంచి జీవితాన్ని నేను ఇవ్వగలను అని అనుకునేవారు కమెంట్స్లో చెప్పండి. మనం మరలా మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.